చంద్రబాబు పవన్ పై విరుచుకు పడ్డారు వైసీపీ ఎంపీ అభ్యర్థి కేసినేని నాని చంద్రబాబు పవన్ మైనార్టీలకు టికెట్ ఇస్తామని మోసం చేసి టికెట్లు అమ్ముకున్నారని ఆరోపించారు అపర కుబేరుడు సుజనా చౌదరికి పేదల సమస్యలు ఏం తెలుసు అన్నారు కేసినేని నాని సుజనా చౌదరికి ప్రజలే బుద్ధి చెప్పబోతున్నారు అన్నారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారంలో ఆయన మాట్లాడారు వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు కేసినేని నాని తెలుగుదేశం బీజేపీ కలిసి ఆడేటువంటి నాటకాలు మనం చూసాం బీసీకి సీట్ ఇస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరి పదేళ్ళ నుంచి కూడా ఒక బీసీ నిరుపేద బీసీని వాడుకుని ఏ రకంగా వదిలేసాడో పవన్ కళ్యాణ్ గారు మనం చూసాం ఇవాళ పోతి మహేష్ అనే వ్యక్తికి ఇక్కడ సీట్ ఇస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జనసేన అలయన్స్లో ఇచ్చామని చెప్పి వాళ్ళు ఒక మైనార్టీని మోసం చేశారు పవన్ కళ్యాణ్ గారేమో బీసీని ఇక్కడ అభ్యర్థిగా ఇస్తానని చెప్పి కొద్దిని మహేష్కి ఇస్తానని చెప్పి అతను వాడుకుని ఇవాళ అతను మోసం చేసి వదిలేసిన పరిస్థితి చూసాం ఒక అపర కుబేరుడైనటువంటి ఒక సుజనా చౌదరిని తీసుకొచ్చి ఇక్కడ బీసీలు మైనార్టీలు నియోజకవర్గంలో ఇక్కడ అభ్యర్థిగా ఏ రకంగా నిలబెట్టారని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారు నిన్ను పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రజలు ఇక్కడ సుజనా చౌదరికి బుద్ధి చెప్పబోతున్నారు ఉన్నారు మన ఆసీఫ్ని భారీ మెజార్టీలో గెలిపిస్తారంటే ఎటువంటి సందేహం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరెవరో కూడా కమలం గుర్తు మీద ఓటేసి వృధా చేసుకోవద్దని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను మనవి చేస్తున్నాను